నమస్తే అవధాని. రామాయణం, బహుశా రామాయణం గురించి అందరికీ తెలిసే ఉంటుంది. అట్లీస్ట్ మెజారిటీ పీపులేషన్ మీద కొంతమందికి తెలిసి ఉండకపోయే అవకాశాలు తక్కువ. రైట్. రామాయణంలో రాముడిని భయపెట్టిన ఒక పాత్ర ఎవరో తెలుసా? వాలి. అంటే అది కల్పితమా వాస్తవమా, రాముడు ఉన్నాడా వాల్మీకి ఉన్నాడా, ఇవన్నీ వేరే డిస్కషన్. కానీ వాలి చాలా ప్రమాదకారి. ఎంత ప్రమాదకారి అంటే రాముడు కూడా భయపడినంత ప్రమాదకారి. అంటే దాన్ని ఎట్లా ఇచ్చేస్తారంటే చెప్పేటప్పుడు వాలి చాలా బలవంతుడు. అండ్ వాలికున్న ఇంకొక పెద్ద ఎసెట్ ఎవడో తెలుసా? He can extract your powers, he can weaken you. వాలికున్న పెద్ద శక్తి ఏమిటి అంటే అతడు బలవంతుడు అవ్వడంతో పాటు మీ దగ్గరున్న పవర్ అంతా అతడు గుంజుకుంటాడు అనేది వాలికున్న ఒక శక్తిగా వర్ణిస్తాడు. అంటే అతను ఎదురుకుండా ఎవరు నిలబడ్డా he will pull their force towards him and he becomes more stronger. That's what it is being told about Vali. అంటే అవతల మనిషిని బలహీనపరిచేటంత శక్తి ఉండడం, ఇది చాలా ప్రమాదకరం. ఇప్పుడు మీరు నేను ఒకసారి నిల్చున్నాం అనుకోండి, మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నప్పటికీ with some tactics or some other things మీ బలాన్ని నేను గుంజుకున్నాను అనుకోండి, ఆర్ నా బలాన్ని మీరు గుంజుకున్నారనుకోండి, ఎలా ఉంటుంది పరిస్థితి? అటువంటి పరిస్థితిని క్రియేట్ చేయగలిగిన వాడు వాలి. ఇది రామాయణానికి సంబంధించిన ఘట్టం. ఒక అడుగు వెనక్కి వెళ్దాం. మన చుట్టుపక్కల మన ఇళ్లలో కానీ, మన పక్కన కానీ, మన ఆఫీసుల్లో కానీ చాలామంది ఉంటూ ఉంటారు ఈ వాలి లక్షణాలు ఉన్నవాళ్ళు. వీళ్ళు వాలిలాగా మన శక్తిని గుంజుకోకపోవచ్చు, కానీ they will weaken you with their words, with their attitudes, with their behaviours. చూడండి, మీరు ఒక్కసారి just go back to your memory, ఒక్కసారి వెనక్కి వెళ్ళి మీకు ఎటువంటి వాళ్ళు ఎవరైనా తగిలేమో ఆలోచించండి. చాలామంది తగిలి ఉంటారు. మీరు ఏదైనా పని మొదలెట్టడానికి ముందే You are not fit for that, you can't do that అని చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే సైకలాజికల్లీ, అంటే with good or bad intentions or even without intentions, అదేదో కావాలని చేశారని అన్ను, కొన్ని సందర్భాల్లో కావాలని కూడా చేసి ఉండొచ్చేమో నాకు తెలియదు. బట్ యూజువల్గా వాళ్ళు ఏం చేస్తారంటే మీరు ఫలానా ఫలానా దానికి మీరు ఫిట్ కారు, ఫలానా పని మీరు చెయ్యలేరు, ఫలానాది మీ వల్ల కాదు అని మిమ్మల్ని ఎంత నీరసపరుస్తారంటే you are trying to go somewhere. మొన్న మా మిత్రుడు ఒక ఆయన వచ్చాడు. ఆయన ఎక్కడ మనాలి వెళ్ళేట అక్కడ they want to go into deep into some river or something, whatever it is. వెళదామంటే ఇంట్లో వాళ్ళందరూ భయపెట్టారు. అసలు ఒక చోట నుంచి మనాలికి వెళ్ళడమే పెద్ద ప్రక్రియ. వెళ్ళిన తర్వాత it's a 5 to 10 minutes this one or maybe 15 minutes effort. వెడితే ఆ వాటర్లో ఆ బోట్లో వెళ్ళడం that's enjoyable in life. But ఇంటి వాళ్ళందరూ భయపెట్టారు. They ask you not to do, not to go, they feared, ఏమో ఏమైపోతుందో ఏమిటో అని చెప్పి వాళ్ళు భయపెట్టారు, ఆపేసారు. ఇలాగా మనం ఏదన్నా ప్రక్రియ ఏదన్నా పని చేయదలిచితే దానిని ఆపేవాళ్ళు, దానిని భయపెట్టేవాళ్ళు, దానివల్ల వచ్చే ప్రతికూల ఫలితాలతోటి మీ మైండ్ని కంప్లీట్గా డైవర్ట్ చేసేవాళ్ళు. ఒక రకంగా చెప్పాలంటే ఓ గంట క్రితం మీరు ఎలా ఉన్నారో ఓ గంట తర్వాత మీరు అలా కాకుండా ఉంటారు. అంటే ఒక గంట క్రితం you are with full energy and force to do what may it cause. ఏమన్నా కానీ దానివల్ల ఎటువంటి ఫలితమైనా కానీ నేను ఇది చేయడానికి రెడీగా ఉన్నాను అంటారు. అటువంటి స్టేజ్ నుంచి అమ్మో నేను చేయలేను, నా వల్ల కాదు అని చెప్పి, అంతేకాదు వీళ్ళు మిమ్మల్ని భయపెట్టడంతో పాటు మీ ఆత్మవిశ్వాసం మీద మీకే అపనమ్మకం క్రియేట్ చేస్తారు. ఎంత అపనమ్మకంగా ఉంటే, ఇందాక చెప్పాను కదా, ఒక గంట క్రితం మీరు ఎలా ఉన్నారో గంట తర్వాత మీరు ఎలా ఉంటారని. అరే నిజంగా నేను చేయలేనేమో, ఇది నా వల్ల కాదేమో, maybe they are right, maybe something may go wrong, ఏదన్నా జరిగితే ఏం చేయాలి తర్వాత, ఆ పరిస్థితి ఏమిటి, ఇట్లాగా వాలి లాంటి వాళ్ళు, అంటే వాలిలాగా మీ బలాన్ని కుచింపజేసేవాళ్ళు, తగ్గింపజేసేవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి దూరంగా ఉండకపోతే, వాళ్ళని పక్కన పెట్టకపోతే, కొన్నిసార్లు దూరంగా ఉండడం కుదరకపోవచ్చు. ఎందుకంటే they might be your son, they might be your daughter, they might be your father, mother, parent, whoever it is, maybe a guardian, maybe a teacher, ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళని మీరు దూరంగా, అంటే కొన్ని సందర్భాల్లో వాళ్ళ నుంచి పెర్మనెంట్గా దూరం ఉండడం సాధ్యం కాకపోవచ్చు. But try to keep a more distance from them.
పెర్మనెంట్గా దూరం పెట్టడం మీకు సాధ్యం కాదు. If he's your father అనుకోండి, if she is your mother అనుకోండి, or if he is your teacher అనుకోండి, in the college or school, you can't. వాళ్ళని దూరం పెట్టే మీకు సాధ్యమే కాదు. Maybe your boss in the office, you can't, but you can keep a distance where their influence will be very little. ఆ పని చేయండి. లేకపోతే వాలి లాంటి వాళ్ళు మిమ్మల్ని నిస్త్రాణకు గురి చేసి జీవితంలో అసలు మీరు దేనికి బహుశా మన వల్ల కాదేమోలే, yes we are limited for this, we can't అనే ఫీలింగు మీకు సైకలాజికల్గా చాలా ఎక్కువ తీసుకొస్తారు. తర్వాత ఎవ్రీథింగ్ గోస్ రాంగ్. సో వాలి లాంటి వాళ్ళు మీ చుట్టుపక్కల మీ ఇళ్లలో ఎక్కడ ఉన్నా try to keep a distance with them.